ఈరోజు ఎంతోమంది పేదవారు సరైన వైద్య సహాయం లభించక చాలా కష్టాలు పడుతున్న సంగతి చంద్రబాబు గారి దృష్టిలోనూ ఉంది, అలాగే మా అందరి దృష్టిలోనూ ఉంది. ఆయన ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి సీఎంఆర్ఎఫ్ తరఫున, అంటే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ తరఫున ఎంతోమంది పేదవారికి, కష్టాల్లో ఉన్నవారికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ అందించడం జరుగుతుంది. సో ఈ ప్రయత్నంలో భాగంగానే గుడివాడలో ఈరోజు 57 మందికి మొత్తం 56,95,837 రూపాయలు ఇవ్వటం జరిగింది. సో వాళ్ళందరూ కూడా చాలా కృతజ్ఞతలు వ్యక్తం చేశారు. ఎంతోమంది ప్రాణాలు నిజంగా కాపాడగలగటం అనేది మన అదృష్టం కింద భావిస్తూ ఉన్నాం. ఇది ఇంకా ఇంకా కంటిన్యూ చేస్తాం. తప్పకుండా ప్రజలందరూ కష్టాల్లో ఉంటే ఏమాత్రం హెజిటేషన్ లేకుండా మీరు మా గుమ్మం దొక్కొచ్చు. మీరు తప్పకుండా చేతనైనంత సహాయం ప్రతి ఒక్కరికి చేస్తామని చెప్పేసి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కరెక్ట్గా ఈసారి వినియోగంలోకి వచ్చింది. ప్రతి ఒక్కరూ నిజంగా బాధితులు, కష్టమైన కష్టాల్లో ఉన్న వాళ్ళే, వాళ్ళందరికీ ఆదుకుంటాం మా అదృష్టం కూడా. సో అందరి ఆరోగ్యాలు కూడా బాగుండాలని కోరుకుంటూ, అలాగే ఎవరైనా కష్టాలు ఉంటే తప్పకుండా మమ్మల్ని రీచ్ అవ్వమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.